హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము సూపర్ మార్కెట్కి అయితే వచ్చామండి. నేనైతే ఇంట్లోకి సరుకులు తీసుకుందామని చెప్పి సూపర్ మార్కెట్కి అయితే వచ్చాను. మనకు అక్కడ దొరకని వస్తువులు అంటే ఏముండవండి. మనం సిటీ మొత్తం గాలించిన అవసరం లేదు. ఇట్లా సూపర్ మార్కెట్కి అయితే వస్తే మనం అన్ని సరుకులు కూడా ఇక్కడ తీసుకోవచ్చండి. మనకు ప్రతి ఒక్క ఐటెం అయితే ఇక్కడైతే దొరుకుతుంది. మీకు ఇవన్నీ చూపిద్దామని చెప్పి నేనైతే సూపర్ మార్కెట్కి వచ్చాను. నేనైతే ఇంక ఇంట్లో సరుకులు కూడా తీసుకుందామని చెప్పి ఇంట్లో సరుకులు కూడా తీసుకుంటున్నాను. ఇక్కడ మనకి ప్రతి ఒక్క వస్తువు అయితే దొరుకుతుంది. మనకి ఇంట్లోకి ఏమేమి కావాలో ఆ ప్రతి ఒక్క వస్తువు అయితే ఇక్కడ మీకు అన్నీ దొరుకుతాయి. మనకి ఎటు వెళ్ళిన అవసరం లేదు. సెక్షన్ సెక్షన్ లాగా మనకి ప్రతి ఒక్క సెక్షన్కి ప్రతి ఒక్క ఐటెం అయితే ఉంటుంది. ఇక్కడ పూజ సామాన్లు, మనకి ఇంట్లో కావాల్సిన స్టీల్ సామాన్స్ ఏంటి అన్ని వస్తువులు అయితే ఇక్కడ మనకి దొరుకుతాయి. అందుకే మేమైతే ఎప్పుడు వచ్చినా ఇక్కడికి ఇలా సూపర్ మార్కెట్కి అయితే వస్తాము. నేనైతే ఇప్పుడు ఈ సరుకులు అన్నీ తీసుకుంటున్నానండి. ఈ నెలకు సరిపోని సరుకులు అయితే తీసుకుందామని చెప్పి నేనైతే మార్కెట్కి అయితే వచ్చాను. ఇక్కడైతే పూజ సామాన్ అయితే తీసుకుంటున్నానండి. ఇప్పుడైతే కార్తీక మాసం కదా, మనకైతే పూజ సామాన్ అయితే కావాలి కదా. అందుకే నేను ఈ నెలకి సరిపోను అగరబత్తులు, నువ్వుల నూనె, ఇవైతే ఒత్తుల ప్యాకెట్స్ ఈ సెక్షన్ అండి ఇది. ఇక్కడైతే ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ తీసుకుందామని చెప్పి నేను ఈ సెక్షన్కి అయితే వచ్చాను. ఇక్కడ నాకు చాలా రకాల అగరబత్తులు అగరబత్తులు అయితే ఉన్నాయండి. నేను ఏది మంచిగా స్మెల్ వస్తుందో లేదో చూసి అయితే తీసుకుంటున్నాను. చా ఈ సైడ్ అయితే మనకి పిల్లలకి స్నాక్స్ కడతాం కదండి, వాటి బాక్సులు అయితే ఉన్నాయి. వాటర్ బాటిల్స్, చిన్న చిన్న స్నాక్స్ బాక్సులు, మనకి ఇంట్లో కూడా మనం పప్పు డబ్బాలు ఉంటాయి కదండి, ఆ సెక్షన్ అండి ఇది. ఈ సైడ్ మొత్తం కూడా ఆ సెక్షన్ ఉంటుంది. ఇదైతే సరుపు, మనకి లిక్విడ్స్ ఉంటాయి కదండి, ఆ లిక్విడ్స్ అయితే ఉంటాయి. నేనైతే అవి ఏమేమి తీసుకోలేదు, కానీ ఇంకా ఇవి అగరబత్తులు పెట్ట ఈ డబ్బాలు తీసుకొని అయితే వచ్చేసాను. ఇదైతే మనకి దేవుడిదండి, లక్ష్మీదేవిది. మనకి ఒక దీపారాధన అయితే చేసుకుంటాం కదండి, దానికి దీపారాధన చేస్తే మనకి గాలికి అనేది ఇది అవ్వకుండా దానిపైన గాజు గ్లాస్ అయితే వచ్చింది. నాకైతే సూపర్గా నచ్చిందండి. ఈ ఈ సైడ్ అయితే మనకి రాగి చెమ్ములు, ఇత్తడి చెమ్ములు ఇవి అయితే ఉన్నాయి. చూడండి, ఇది రాగి చెమ్ము అండి. ఇది దీని ప్రైస్ వచ్చేసి ఏడు వందల ఇరవై ఐదు రూపాయలు అయితే పడుతుందంట. మనకి అన్నీ కూడా దానికి మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళి రేట్లు కూడా అడగనవసరం లేదండి. దేనికి దానికి కూడా స్టిక్కర్స్ అయితే అతికిచ్చి వాటి వస్తువుల పేరు మీద వస్తువుల మీద స్టిక్కర్స్ అయితే అతికిచ్చి ఉంచుతారు. ఇవైతే మనకి విరా ఇత్తడి అండి, ఇత్తడి ఇత్తడి కుంకుమకాయలు. ఇవైతే మనం దేవుడి దేవుడి పటాల దగ్గర అయితే పెట్టుకోవడానికి అయితే సూపర్గా ఉంటుందని చెప్పి నేనైతే ఇది ఒకటి తీసుకున్నాను. ఇదైతే మనకి వచ్చి డెబ్బై ఐదు రూపాయలు అయితే పడిందండి.
ఇంకా మనకి ప్రమిదలు, ఇత్తడి ప్రమిదలు అయితే ఉన్నాయి. చాలా రకాలైతే ఉన్నాయండి. ఇవైతే నేను మీకు చూపిస్తామని చెప్పి నేను ఈ వీడియో అయితే తీస్తున్నాను. ఈ సైడ్ అయితే స్టీల్ సామాన్ అయితే ఉన్నాయండి. ఇవి చూడండి, చిన్న చిన్న చిన్నవి మనకి బౌల్స్ అయితే సూపర్గా ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి నూట పది రూపాయలు అంటండి. ఇది పిల్లలు ఆడుకోవటానికి అయితే సూపర్గా అయితే ఉంటుంది. ఇంకా స్టీల్ సామాన్లు, మనకి గ్లాసులు అయితే, స్టీల్ ప్లేట్లు అయితే, ఇంట్లో మనకి కూర గిన్నెలు అయితే ఇవైతే సూపర్గా ఉన్నాయండి. ఇవి చూడండి, చక్క చిన్నగా కూర గిన్నెలు అయితే ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి నలభై తొమ్మిది రూపాయలు అయితే పడిందండి. నాకు ఈ వస్తువులన్నీ చాలా నచ్చాయి, కానీ అన్నీ మనం కొనలేం కదండి. మీకైతే చూపిద్దామని చెప్పి నేనైతే ఈ వీడియో తీశాను. ఈ పైన అయితే స్టీల్ సామాన్లు, మనకి కాపర్తో వచ్చిన స్టీల్ గిన్నెలు, గ్లాసులు, మనకి మనం భోజనం చేసే ప్లేట్లు ఈ సైడ్ అయితే ఉన్నాయి. ఈ సైడ్ అయితే మనకి చిన్నపిల్లలకి స్నాక్స్ పెట్టే బాక్సులు అండి. ఇవి మనకి ఫ్రూట్స్ కానీ స్నాక్స్ కానీ పెట్టి పంపిస్తుంటాం కదా అవి. ఇదైతే ఒకటి ఒక్కొక్కటి నూట యాభై ఐదు రూపాయలు అయితే పడుతుందంట. దాని ఇంకా అలా అయితే మొత్తం చూపిద్దామని చెప్పి మీకైతే చూపిస్తున్నాను. ఇవైతే మనం టీ కాసుకునే గిన్నెలండి. ఇవి కూడా సూపర్గా అయితే ఉన్నాయి. మనకి పిల్లలకి క్యారేజీ కడతాం కదండి, క్యారేజీ బాక్సులు. ఇవైతే స్నాక్స్ బాక్సులు స్టీల్ అండి. ఇవైతే మనకి పెద్దవి అయితే ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలు అయితే పడింది. ఇదైతే చిన్నదండి. దీని ప్రైస్ చూద్దాము. ఇదైతే మనకి నాలుగు వందల పదిహేను రూపాయలు అయితే పడింది. చాలా మందంగా కూడా ఉన్నాయి, సూపర్గా అయితే ఉన్నాయండి. ఇంకా ఇవన్నీ ఇదైతే పూజ పూజ బుట్ట అండి. మనకి గుడి దగ్గరికి వెళ్ళినప్పుడు ఇలా కవర్లలో తీసుకెళ్ళకుండా పూజ బుట్ట, పూజలో పూజ బుట్టకి ఇవన్నీ పెట్టుకొని తీసుకెళ్ళడానికి అయితే సూపర్గా అయితే ఉంటుందండి. ఇలా వస్తువులన్నీ అయితే ఇక్కడ సూపర్గా ఉన్నాయి. ఈ పై స్టాండ్లో అయితే మనకి కుక్కర్లు, రైస్ కుక్కర్లు, మనకి మిక్సీలు ఇవన్నీ కూడా ఇక్కడే దొరుకుతాయి. మనకి బయటికి వెళ్ళి ఎక్కడికి కూడా వెళ్ళి ఏమీ తీసుకోని అవసరం అయితే లేదండి. మనకి ప్రతి ఒక్క వస్తువు కూడా ఈ మార్కెట్లో అయితే దొరుకుతుంది. మనకి పిల్లలకి తినేవి కానీ అన్నీ అసలు డోర్ మ్యాట్లు కానీ మొత్తం కూడా ఇక్కడైతే దొరుకుతాయండి. ఇవి చా కూరగాయలు కోసుకోవటానికి కూడా మనకి చాకు చా చాకింగ్. ఈ సైడ్ అయితే మనకి ఇది మనం అల్లం వెల్లిపాయ దంచుకునేవి రోళ్ళు అయితే ఉన్నాయండి. చిన్న చిన్న రోల్స్ అయితే ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి మనకు ఒక నాలుగు వందల పాతిక రూపాయలు అయితే ప.